Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, నేను ఓ వీడియో అనేది నిన్న పెట్టాను అనమాట. ఈ మగ్గం ఎందుకు గుద్దుకుంటుంది అనేది. ఆ వీడియోలో నాకు కామెంట్లు అనేది అడుగుతున్నారనమాట. ఏంటంటే మనకి మగ్గం గుద్దుకునేటప్పుడు ఈ కత్తులు ఉంటాయి కదా, ఈ కత్తులు మనకు ఒకటి పైకి ఒకటి కిందికి అయినప్పుడు దానిని ఎలా మనం కరెక్ట్గా పెట్టుకోవాలని అడుగుతున్నారనమాట. చూడండి, ఎప్పుడన్నా కానీ ఈ పవర్లు మగ్గం మనకు గుద్దుకోవాలనే గుద్దుకోకుండా ఉండే కానీ ఇదే కారణం అనమాట. మాకు ఓ కత్తి అనేది ఓ పైకి ఉంటుంది, ఓ కత్తి అనేది కిందికి ఉంటుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ఈ వీడియో మీకు ఎప్పుడైనా కానీ మీ పవర్లు మగ్గంలో మీకు ఈ కత్తులు అనేది పైకి కిందికి ఉంటే ఈ వీడియో చూసి మీరు కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇవే మనకు పవర్లు మగ్గంలో దీనిలోనే కత్తులు అంటాము. ఇవి కరెక్ట్గా మనకు ఈ మగ్గానికి అనేది గుద్దుకొని మనకి బ్రేక్ అనేది పడగొట్టాలన్నమాట. ఒకవేళ ఈ పక్క కరెక్ట్గా ఉంది, ఆ పక్క మనకు కొంచెం పైకి ఉంది, ఈ పక్క కిందికి ఉండి మళ్ళీ ఈ పక్క పైకి ఉండి, ఇలా రెండు కరెక్ట్గా ఉండాలన్నమాట. కరెక్ట్గా కాకుండా ఒకటి పైకి ఒకటి కిందికి ఉంటే మనకేమవుతుందంటే ఈ పైకి కిందికి ఉండే పక్క అయితే గుద్దుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి బిస్కెట్ కంటే పైకి వస్తేనే మనకి ఈ పక్కకు వచ్చినప్పుడు, ఒకవేళ ఈ కత్తి మనకు పైకి ఉందనుకోండి, ఈ పక్కకు వచ్చినప్పుడు మనకు గుద్దుకోదనమాట. ఆ వారైతే కరెక్ట్గా గుద్దుతూ ఉంటుంది, ఆ వారు కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ వారం మనకు పైకి అనేది ఉంటే గుద్దుకోకుండా మనకు అలాగే రన్నింగ్ అవుతుంది. అట్లా కూడా మనకు కొమ్ములు అనేది కూర్చుంటాయి. ఇప్పుడు మనం ఈ రెండు కరెక్ట్గా లేకోకుంటే మనం ఎక్కడ దీనిని చూసుకోవాలి? ఒకవేళ మనకు ఒకటి పైకి ఒకటి కిందికి ఉంది అన్నప్పుడు మీరు వెంటనే మనకి ఇట్లా ఫస్ట్ టైం మీరు ఏం చేస్తారంటే ఇట్లా బాక్స్లో ఉండే కొమ్ము అనేది బయటికి తీస్తే మనకు మగ్గం అనేది కొంచెం ముందరికి పెట్టుకుంటే వీటికి తెలుస్తుంది అనమాట, ఏది పైకి ఉంది ఏది కరెక్ట్ అనేది. ఇప్పుడు మీకు ముందరికి పెట్టి చూపిస్తాను చూడండి. మనం ముందరికి పెట్టాలంటే ఈ చక్రం ఉంది కదా, ఈ చక్రం మనం ముందుకు అనేది తిప్పితే మనకు మగ్గం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది ఇట్లా మనం బిస్కెట్ ఆనేయాలి ఫస్ట్. ఇలా ఆనిచ్చి మనం చూడాలన్నమాట ఏ పక్క పైకి ఉంది. మనకి బిస్కెట్ కంటే పైకి ఉండకూడదు. మనకు బాక్స్లో కొమ్ము తీసేసాం కదా, ఇలా మనకు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఒకవేళ మనకి ఇట్లా పైకి ఉందనుకోండి, మనకి బిస్కెట్ కంటే పైకి ఉంటే మనకి ఈ పక్కకు వచ్చినప్పుడు గుద్దుకోదన్నమాట. ఇది మనకి ఇలా సెంటర్లో ఉండాల, సెంటర్లో ఉండేటట్టుగా చూడండి ఫస్ట్. మరి మళ్ళీ యువతల పక్క చూసుకోవాలన్నమాట. యువతల పక్క మనకు ఒకవేళ ఇట్లా ఆ పక్క కరెక్ట్గా ఉంది, ఈ పక్క ఇట్లా పైకి ఉన్నప్పుడు మనం ఏం చేస్తారంటే ఇక్కడ మనం మగ్గం కింద చూడాలన్నమాట.
ఇలా మగ్గం కిందికి వస్తే మీరు చూస్తే మనకి ఇక్కడ ఉంటాయి చూడండి. ఇది మనకు రాడ్డు, మనకి కత్తి నుంచి ఒకటే రాడ్డే ఉంటుంది వీటి వరకు. మళ్ళీ యువతల పక్క నుంచి చూడండి, ఈ కత్తి ఈ రాడ్డు ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చి మనకి వీటి వరకు ఉంటుంది. ఇది మీరు అవతలికి యువతలకి ఒకటే రాడ్డే ఉందనుకోకండి, మనకి యువతల పక్కకు వచ్చేసి ఇటుకుంటుంది, మళ్ళీ యువతల పక్క నుంచి వచ్చేసి ఇటుకుంటుంది అనమాట. ఈ మధ్యలో మనకు రెండు డివైడ్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం దీన్ని లెవెల్ పెట్టాలనుకుంటే ఈ రెండు నట్లు మనం బిగించుకొని సరిగ్గా సెట్ చేసుకొని బిగించుకోవాలి. ఒకవేళ యువతల పక్కది మనకు కొంచెం పైకి ఉందనుకోండి, దీనిలో లూజ్ చేసి మనం కిందికి అనేది పెట్టుకోవాలన్నమాట. ఎలా అంటే ఫస్ట్ మీరు ఈ పక్కది మనకు కొంచెం హైట్ ఉంది అనుకోండి, మనం ఫస్ట్ ఈ రెండు నట్లు లూజ్ చేయాలన్నమాట. ఇలా మనం సోనార్ తీసుకొని ఈ రెండు నట్లు ఇలా తిప్పండి, తిప్పితే లూజ్ అయిపోతుంది అనమాట. బాగా టైట్గా ఉంటాయి, అయినప్పటికీ కూడా మీరు ఇలా తిప్పినారంటే లూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ పక్కన ఉండే రాడ్డు మనం కొంచెం డౌన్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే మీరు యువతల పక్క రాడ్డు పట్టుకోండి, తిరక్కోకుండా ఇట్లా ఒక చేత్తో, యువతల పక్క రాడ్డు ఇంకో చేత్తో పట్టుకొని ఇలా కిందికి ఉంచండి. ఇలా ఉంచితే కిందికి వస్తుంది అనమాట. ఇది మనం పైకి చేయాలన్నా కిందికి చేయాలన్నా కానీ మనకి ఇక్కడే ఉంటుంది అనమాట, ఇంకా ఎక్కడ ఉండదు. ఈ మనకి రెండు నట్లు మనం లూజ్ చేసినాం కదా, ఇప్పుడు బాగా సింపుల్గా మనం కిందికంటే కిందికి వస్తుంది అనమాట. ఇలా కిందికి పెట్టిన తర్వాత మనం ఈ నట్లు అనేది టైట్ చేయాలి. ఇలా టైట్ చేయండి, బాగా ఫుల్గా టైట్ చేయాలి మీరు. ఇవి టైట్ చేస్తే మళ్ళీ మనకు గుద్దుకున్నా కానీ మనకు అప్ అండ్ డౌన్ కాకోకుండా ఉంటాయన్నమాట. లేదు మీరు సరిగ్గా బిగికోకుంటే ఇదే ఫాల్ట్ వచ్చింది. ఎప్పుడన్నా లూజ్ అయినా కానీ మనకు అప్ అండ్ డౌన్ అనేది కత్తులు అవుతూ ఉంటాయి. అందుకే బాగా గట్టిగా బిగించినారంటే ఇక్కడ మనకు అప్ అండ్ డౌన్ కాకోకుండా బాగా కరెక్ట్గా ఉంటాయన్నమాట. మీరు ఏ పక్క అయితే మనకి బిస్కెట్ కంటే పైకి ఉంటుందో దాన్ని మనం కొంచెం డౌన్ చేస్తే మనకి ఇక్కడే సెట్ అయిపోతుంది అనమాట. ఇలా ఎప్పుడన్నా కానీ మనకి కత్తులు అనేది ఎప్పుడన్నా మనకు అప్ అండ్ డౌన్ అయితే ఇదే మీ ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది. ఇలా ఎప్పుడన్నా కానీ మీకు వచ్చినప్పుడు ఈ నట్లు అనేది బాగా లూజ్ చేసుకొని మనం కరెక్ట్గా లెవెల్ అనేది పెట్టుకోండి. మీ డౌట్ అనేది ఇప్పుడు క్లియర్ అయిపోయింది కదా.
మనం పైకి వచ్చి చూసుకుంటే మనకు బాగా కరెక్ట్గా మనకి సెంటర్కి బిస్కెట్ అనేది సెంటర్కు ఉండాలన్నమాట. ఈ కత్తి ఇలా ముందరికి పెడితే కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఒకవేళ ఇంకా మనకు సరిగ్గా లేదు, ఇంకా పైకే ఉంది అనిపిస్తే మళ్ళీ లూజ్ చేసి కానీ మనకి కత్తిని కిందికి పెట్టండి. ఈ పక్క చూసుకొని మళ్ళీ యువతల సైడ్ కూడా మనకు రెండు పక్కల కరెక్ట్గా ఉండాలన్నమాట. మనకి ఏ పక్కే కానీ మనకు పైకి ఉండకూడదు. అలా అని ఈ నట్టు కంటే ఈ నట్లు ఉన్నాయి కదా, బిగించినారు కదా, రెండు నట్లు వేసి మనకి బిస్కెట్ అనేది బిగించేసి ఉంటారు. ఆ రెండు నట్ల కంటే కిందికి పోకూడదు అనమాట. మధ్యలోనే ఒక లైన్ ఉంటుంది బిస్కెట్కు, ఆ లైన్కు మనకు పైకే తగలాలన్నమాట. ఈ సెంటర్లో తగిలిందంటే మనకు కరెక్ట్గా లెవెల్ సరిపోయిందని. ఇలా రెండు పక్కల మనం చూసుకుంటే మనకు కరెక్ట్గా ఉందనిపిస్తేనే అప్పుడు మీరు ఆ నట్లు అనేది బిగియండి. బాగా టైట్ చేస్తే మనకి ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడన్నా కానీ మనం ఇట్లా కొమ్ము అనేది మీరు కరెక్ట్గా బాక్స్లోంచి తీసి మనం చూడాలన్నమాట. బాక్స్లో ఉంటే మనకి ఇలా పైకి వస్తుంది. మనకు బాక్స్లో ఉంటే మనకు ఇట్లా బిస్కెట్ కంటే పైకి రావాలన్నమాట. మనం ఇలా బాక్స్లోంచి తీసేస్తే మనకి సెంటర్లోకి రావాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఓకే గైస్, ఇలా ఎప్పుడన్నా కానీ మీ పవర్లూమ్ మగ్గంలో మనకి కత్తులు అనేది ఎప్పుడన్నా కానీ పైకి కిందికి ఉంటే ఇలా నేను చెప్పినట్లు చేయండి, మీకు కరెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇవే కాకుండా కానీ మీకు పవర్లూమ్ మగ్గంలో ఏమైనా కానీ డౌట్ కానీ మీకు రిపేర్లు కానీ వస్తే నాకు కామెంట్ అనేది పెట్టండి. నేను దానిలకు మనం ఎలా రిపేర్ చేసుకోవాలనేది వీడియోలు తీసి మీకు చూపిస్తాను అనమాట. Okay guys.